సమావేశాన్ని ఎంతో చక్కగా ఘనంగా నిర్వహించిన శ్యామన్నకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాన్న చాలా విషయాలు చెప్పారు, ఇంకా ఎవరు చెప్పే ఇంకేం ఉండదు చెప్పడానికి. కాబట్టి నేను రాయలసీమ ఉద్యమం తాగునీరు సాగునీరు కోసము పదవులను పక్కన పెట్టి పోరాటం చేసిన వ్యక్తి. ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఒక మహానుభావుడి గురించి చెప్పేవారు. 6 సార్లు ఎంపీగా గెలిచి, అట్లాగే గవర్నర్, కర్ణాటక బీహార్ గవర్నర్గా, కేంద్ర మంత్రిగా ఉండి స్వాతంత్ర సమరయోధుడే కాకుండా ఈరోజు ఎస్ఆర్బిసి కానివ్వండి, లేదంటే ఎర్రగుంట్ల రైల్వే జోన్ కానివ్వండి, అప్పుడు వేసిన విజన్ ఇప్పుడు మనకు కళ్ళ ముందు ఉంది అంటే అది పెద్దాయన పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు. పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు, మరి మీరందరూ కూడా ఆయనకు సహకారం ఇచ్చి గెలిపించారు. అదే విధంగా మీ అందరూ కూడా మీ ఇంటి ఆడపిల్లగా భావించి మరి మీరందరూ కూడా నాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే అలాంటి మహానుభావుడు పెండేకంటి వెంకట సుబ్బయ్య గారికి అంజలి ఘటిస్తూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్యామన్న అన్నారు ఒక మాట, నేను కార్పొరేటర్గా ఇండిపెండెంట్గా వెళ్లే ముందు నన్ను అవమానించారు అని చెప్పారు. కులం మతం మధ్యలో రాజకీయాలు చేస్తుంది వైసీపీ ప్రభుత్వం. ఆయన అన్నారు, కార్పొరేటర్లను సంతలో పశువులను అమ్మినట్టు మేము కొన్నట్టు కొనుక్కున్నాము కార్పొరేటర్లను. నేను చెప్తున్నాను, గెలిచిన తర్వాత అదే మీ లేఅవుట్లు, ప్రతి లేఅవుట్ పశువుల సంతగా మారబోతుందని అయితే నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఆర వైశ్యుల గురించి తప్పుగా మాట్లాడారు అని ఆయన చెప్పారు, కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని చెప్పారు.
వాళ్ళు ఎవరైతే మాట్లాడారో మీ కాళ్ళ పైన పడి క్షమాపణలు చెప్పే వరకు నేను ఊరుకోనని నేను తెలియజేస్తున్నాను. నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యలను పార్లమెంట్కి తీసుకెళ్తాను. పార్లమెంట్లో మాట్లాడడమే కాదు, మహిళలంటే తక్కువ కాదు, ఇంట్లోనే ఉండేవారు కాదు, ఈరోజు మహిళలంటే రూలర్స్ అని ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా, అట్లాగే మీ సమస్యలకు పరిష్కారం దొరికేలాగా నా పైన నమ్మకము ఉంచి ఈసారి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. ఫారూక్ గారు, తండ్రితో సమానమైన ఫారూక్ గారు ప్రజాసేవలో ఉంటూ ఎప్పుడు కూడా ఈ శిల్పా బ్రదర్స్ మాదిరో లేకపోతే కాటసాని బ్రదర్స్ మాదిరో ఎప్పుడు కూడా ఆయన పైన ఒక బ్లాక్ మార్క్ లేదు. కాబట్టి మీరు కూడా అతనికి ఓటు వేసి గెలిపించవలసిందిగా, ఇక్కడ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.